పిడమర్తి రవి గారు, వేదిక మీద ఉన్నటువంటి వివిధ కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, మానవత్వంతో ఆలోచించేటువంటి విచ్చేసినటువంటి మంచి మిత్రులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ కూడా తెలంగాణ ఉద్యమం తెలుసు. గుజరాత్ రాజస్థానీ మార్వాడి వ్యాపారి హటావో తెలంగాణ వ్యాపారి బచావో అని ఒక నినాదంతో 15 రోజుల కింద ఎల్బీ నగర్లో ఒక పెద్ద ర్యాలీ తీయడం జరిగింది. దాంట్లో భాగస్వామ్య పక్షాలైనటువంటి స్వర్ణకారులు, చేనేత కార్మికులు, వైశ్యులు, ముఖ్యంగా వైశ్య సమాజం మార్వాడి చేతిలో నష్టపోయేటువంటి దాంట్లో కీలకంగా ప్రథమ స్థానం ఉన్నది తెలంగాణలో ఉన్నటువంటి వైశ్యులు, నిరుపేద వైశ్యులు. మా దాంట్లో చాలా మంది వైశ్యుల్లో ఉన్నటువంటి కొంతమంది కూడా మార్వాడీస్ కూడా మన వాళ్ళే కదా, మనం వాళ్ళకు వ్యతిరేకంగా ఎందుకు చేయాలి, దానికి కొత్త రకంగా మాట్లాడుతూ కొంత బీజేపీకి అనుబంధంగా పనిచేసేటువంటి వాళ్ళు ఇది హిందుత్వ వ్యతిరేక శక్తులు చేస్తున్నటువంటి పోరాటం, దానికి మనం వైశ్యులం ఎందుకు బలి కావాలి అనే ఒక కొత్త స్ట్రాటజీని, అంటే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో కూడా చాలా మంది రకరకాల ఈక్వేషన్స్ పెట్టి వాళ్ళ సొంత ఎజెండాస్ మాట్లాడినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. నికార్సైనటువంటి తెలంగాణ ఉద్యమకారునిగా 14 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం 2001 నుండి తెలంగాణ రాష్ట్రం సాధించేంత వరకు నిజాయితీగా నిబద్ధతతో పనిచేసినటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి మళ్ళొకసారి ఎల్బీ నగర్లో అంతకుముందు జరిగినటువంటి టీవీలలో ప్రసార మాధ్యమాల్లో జరిగినటువంటి చర్చలు, తెలంగాణ ఉద్యమాన్ని అవహేళన చేసినటువంటి సందర్భంలో సేమ్ అదే యాజ్ it is గా ఈ మార్వాడి గోబ్యాక్ నినాదాన్ని కూడా కొంతమంది వ్యక్తులు అవహేళన చేసుకుంటూ మాట్లాడిన నేపథ్యంలో ఎల్బీ నగర్లో ఒక కీలకంగా అత్యధికంగా నష్టపోయేటువంటి జాతి ఏదైతుందంటే వైశ్య జాతి కాబట్టి తెలంగాణలో దానికోసం అని చెప్పి మా వైశ్య వికాస వేదిక నుండి ఒక కార్యక్రమం తీసుకున్న మిత్రులారా, వైశ్య వికాస వేదిక అనే ఒక సంస్థని 2018 నుండి పనిచేసుకుంటూ వైశ్యుల కోసమే పనిచేస్తున్నటువంటి నేపథ్యంతో తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారితో ఒక సందర్భం వచ్చినప్పుడు ఆంధ్ర గో బ్యాక్ అంటాం, దాంతోపాటు మార్వాడీల పైన గుజరాత్ రాజస్థాన్ మార్వాడీ హటావ్ అని ఒక నినాదం తీసుకోవాలని చెప్పి కేసీఆర్ గారితో చర్చల సందర్భంగా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు నీళ్లు, నిధులు, నియామకాలు ప్రధాన శత్రువు ఆంధ్ర వాళ్ళే, రాజకీయంగా భౌగోళికంగా వాళ్ళని తరిమికొట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ గుజరాత్ రాజస్థాన్ మార్వాడి వాళ్ళ సంగతి చెప్పొచ్చు అని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో మేము మాత్రం ఆ నినాదాన్ని ఎక్కడ కూడా వదలకుండా మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి వైశ్య సామాజిక వర్గంలో సంబంధించి ఎక్కడ సమావేశాలు జరిగినా 2023 అక్టోబర్న సరూర్నగర్ ఇండోర్ స్టేడియంలో ఒక పెద్ద బహిరంగ సభ చేస్తే అక్కడ కూడా మార్వాడి హటావో తెలంగాణ వైశ్య బచావో అని ఒక నినాదం తీసుకున్నాం. దాని తర్వాత రీసెంట్ గా పోయిన నెల ఆగస్టు 3న నాంపల్లి ఎగ్జిబిషన్ లో దాదాపు ఒక 5-6 వేల మంది మా వైశ్యులతోటి సమావేశం పరిచినటువంటి నేపథ్యంలో కూడా ఈ మార్వాడి హటావో తెలంగాణ వైశ్య బచావో అనే కార్యక్రమం తీసుకున్నాం. ఇదేదో కొత్తగా వైశ్య సంఘాలకు వెళ్ళి తీసుకున్నటువంటి నినాదం కాదు. మా వైశ్య కమ్యూనిటీలో ఉన్నటువంటి సోదరులు కూడా ఈ వేదిక ద్వారా మరొకసారి చెప్తున్న ఇది ముందే తీసుకున్నటువంటి నినాదం. శత్రువు ఎవడనేదేమో ఆంధ్ర పాలకులు మనకు క్లియర్ గా కనిపించరు. తెలంగాణ ఉద్యమం కోసం పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు ప్రధాన శత్రువు ఆంధ్రోళ్ళు అనేది మనకు తెలుసు. కానీ శత్రువు కనిపించకుండా ఉండి మన ఆర్థిక వనరులన్నీ దెబ్బతీసేటువంటి శత్రువు ఎవడా అంటే మార్వాడి. ఒకప్పుడు మనం ఈస్ట్ ఇండియా అన్నాం, బ్రిటిష్ ఇండియా అన్నాం, కానీ గుజరాత్ రాజస్థాన్ ఇండియా అనేది కొత్త నేర్చుకుని ఇప్పుడు గుజరాత్ ఇండియానే పరిపాలిస్తున్నది. సరే, వైశ్య సమాజానికి వస్తున్నప్పుడు మరి పూర్తిగా విశ్లేషించి చెప్పాలన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి మన ధర్మశాస్త్రం అంటే అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఆ మనువుడు మన ధర్మశాస్త్రం ఏంద్రపై మళ్ళీ ఇది ఒక పంచాయతీ. కానీ అగ్రవర్ణం అని చెప్పుకున్నటువంటి నేపథ్యంలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని చెప్పేటువంటి క్రమంలో మేము వైశ్యులుగా పరిగణించినాం. వైశ్యులు హిందువులో ఒక భాగమే. ఒక పెద్ద మనిషి మనం చెప్పిండు, హిందువులు ఎట్లా మీరు కారు కదా, మీరు హిందువుల మీద పోటీ చేస్తున్నారు, దాడి చేస్తున్నారు, అది ఎట్లయితుంది, వాళ్ళు హిందువులే కదా, రోహింగ్యాల మీద మాట్లాడారు. అయ్యా మేము వైశ్యులం, సంస్కృతికి వారసులం, వైశ్యులం. ఇంతకుముందే రవి చెప్పిండు, గుడున్న కాడనో, బడున్న కాడనో, సావున్న కాడనో, సావుతున్న కాడనో దేనికైనా ఉండి ముందు ఉండేటోడు కోమటోడే గ్రామాల్లో. నువ్వు సాయంత్రం పూట కింద మందాగి పోతే పోతే రాకెట్లకెళ్ళి పోతే కూడా ఏ కొంటాడు ఎందుకు రాబోయే పైసలు ఇయ్యలేదు, ఖాతా ఇయ్యలేదు తిట్టి మళ్ళీ పొద్దున ఖాతాకు వచ్చేటువంటి సందర్భాలు ఉంటాయి. అంటే మానవత్వం, మానవ సంబంధాలు, ఎన్ని ఆర్థిక సంబంధాలు అయినా కానీ కడుపులో పెట్టుకొని చూసిన వాళ్ళు వైశ్యుల మీద తప్ప రాజ్యాధికారంలో మీతోటి మేము పోటీ లేదు, మాకు మీకు పోటీ లేదు. రాజ్యాధికారంలో పోటీ ఉన్నటువంటి కొన్ని ఉత్పత్తి కులాలు ఇంకెవరో ఉండొచ్చు, కానీ మీరు మేము మనం కలిసి పనిచేసినటువంటి నేపథ్యం ఉన్నది. సరే, మహాత్మా గాంధీ గారిని తీసుకుంటే ఫస్ట్ అర్జున వాళ్ళకి వచ్చినోడు ఎవడా అంటే కోమటోడే వచ్చింది. సాంస్కృతిక వారసులు మనం అదే చెప్తున్నాం, ఒక కల్చర్ని కాపాడిన దాంట్లో మేమున్నాం. సరే, దాంట్లో కూడా కొంత భాగంగా తెలంగాణ ఉద్యమం మాట్లాడినప్పుడు మేమంతా బీసీ బహుజన బిడ్డలే పోయినామని చెప్పాము. మేము నిజాం రజాకార్లకు వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో కూడా మా వైశ్యులు కీలకంగా ఉన్నారు. ఒక బాసవ మానయ్య ఉన్నాడు ఆందోళన నియోజకవర్గంకి వెళ్ళి, ఆయనకు ఉరిశిక్ష చేసిండు.
ఒక జైలు మల్లయ్య ఉన్నాడు, ఒక సామాజిక విప్లవ నాయకుడు, తెలంగాణ ఉద్యమాన్ని సజీవంగా కాపాడినటువంటి తెలంగాణ ఉద్యమం మళ్ళీ అవసరం అని చెప్పి భువనగిరిలో ఒక జనసభ పెట్టిన దాంట్లో కీలకంగా ఉన్నటువంటి ఒక జైలు మల్లయ్య మా వైశ్యుడే. తెలంగాణ ఉద్యమంలో ముగ్గురు విద్యార్థులు చనిపోయినటువంటి సంతోష్, కార్తీక్, ఇంకో అబ్బాయి ఉన్నాడు. ముగ్గురు అబ్బాయిలు చనిపోయారు తెలంగాణ రాష్ట్రం కోసం సాధనలో. కీలకంగా ఎల్పీ నగర్లో కిరోసిన్ పోసుకున్న దాంట్లో మా హరీష్ అన్నకు అగ్గిపెట్ట దొరికింది, అది దొరకలే కానీ మాకైతే అగ్గిపెట్ట దొరికింది. నా చేతుల్లో శ్రీకాంతాచారి కూడా పోయిండు, మేమైతే అక్కడ పనిచేస్తాం. అంటే ఈ నేపథ్యంలో ఒక సమాజంలో పూర్తి స్థాయిలో పనిచేసిన దాంట్లో అద్భుతంగా కమ్యూనిస్టు నేపథ్యం ఉన్నటువంటి చాలా మంది కూడా రజాకార్లకు వ్యతిరేకంగా పనిచేసిన దాంట్లో వైశ్యులు కీలకంగా ఉన్నారు. వైశ్యులు ఒక గ్రామంలో వైశ్యులు ఉన్న కాడ డెఫినెట్ ఆ గ్రామ అభివృద్ధిలో పాటుపడతారు. ఆ గ్రామాన్ని మంచిగా చూసిన దాంట్లో కలగల్లాడేటువంటి నేపథ్యం ఉన్నటువంటి వైశ్యులు ఉన్నట్టు లాభం కోసం లాభాపేక్ష కోసం చేసినటువంటి వ్యాపారాలు తప్ప ఇక్కడ దోచుకున్నటువంటి వ్యవస్థ లేదు. కానీ మార్వాడి వ్యవస్థ కంప్లీట్ దోచుకునేటువంటి వ్యవస్థలో ఉన్నాడు. వాడు మమ్మల్ని అయినా మిమ్మల్ని అయినా వాడికి మనం చెప్తాం కదా ఊర్లో సామెత వస్తే ఏం చెప్తాం, ఇటు కట్టుకొని కంటే అధ్వానం రా అంటాం. అంటే మనము వ్యాపార పరంగా చేసేటువంటి కటిక ఆరే కటిక కావచ్చు, కటిక కావచ్చు, వాళ్ళు మనం మటన్ షాపులో చికెన్ షాపులో పెట్టి అమ్మేటప్పుడు కనీసం నీళ్లు పోసినా మనం చేస్తాం. జనరల్గా హలాలు అంటాం, లేకపోతే నీళ్లు పోసి గొర్రెని బలిచ్చేటప్పుడు చేస్తాం. కానీ వీడు ఆ బలి కూడా ఏడు దేనికి రాడు. ఇంకొక పెద్ద మనిషి మాట్లాడు, మాధవి లత మాట్లాడింది, మనం సంస్కృతిని కాపాడేది వాళ్ళు. ఎక్కడ మా బల్కంపేట ఎల్లమ్మకి వస్తావా, మాంకాళి జాతరకు వస్తావా, లేకపోతే మైసిగడ్డికి వస్తారా? వీళ్ళు దేనికి రారు కదా. మనకు ఇయ్యం పొత్తు లేదు, కంచం పొత్తు లేదు. ఎలాంటి పొత్తు లేని తోటి మనం ఎట్లా సంసారం చేయాలి? వాడు ఎట్లా మనవాడు అవుతాడు? మనవాడు అని చెప్పి మనమే మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. సేమ్ తెలంగాణ ఉద్యమానికి ఎగ్జాంపుల్ ఇంతమంది మన మిత్రులు మాట్లాడినట్టు లింకు వేసి మాట్లాడతారు. అరే అందరం కలిస్తేనే, అరే అందరం కలవచ్చు భయ్, కలవద్దు అని చెప్పట్లేదు, కానీ నువ్వు నన్ను మోసం చేస్తున్నావు, నిన్ను ఎట్లా కలుపుకోవాలి? నీదంతా ధృతరాష్ట్ర కౌగిలి, విష కౌగిలి. మార్వాడు అంతా ధృతరాష్ట్ర కౌగిలి ఉంటుంది. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద పనిచేసేవాడు. మనం మొత్తం ఆర్థిక మూలాల మీద విధ్వంసం చేస్తున్నాడు. ఈ రోజు హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధి తీసుకుంటే, లేకపోతే త్రిపుల్ ఆర్ తీసుకున్న నేపథ్యంలో అత్యధికంగా ల్యాండ్ బ్యాంక్ ఉన్నది మార్వాడు వాళ్ళ దగ్గర ఉన్నది. వాడు ఇంకా అసలు నేను లోతుగా విశ్లేషిస్తే గతంలో మనోడు మీటింగ్ పెట్టేప్పుడు, పిడమర్తి మీటింగ్ పెట్టేప్పుడు బషీర్బాగ్ ప్రెస్ ఆ రోజు చెప్పిన అసలు మార్వాడి హిందువులు కాదు, వాడు జైన మతాన్ని పూజిస్తాడు. యడియూరప్ప కాడికి పోతే ఆయన శైవ మతం అంటాడు, మనము హిందూ మతం అని చెప్పి మనం చెప్తాం, ఆడమ జైన మతం. మన జనగామ ఆలేరు భాగం కొలను భాగం ఉన్నది జైన్ టెంపుల్ ఎప్పుడో 2000 సంవత్సరాలు 1000 సంవత్సరాల కింద కట్టిండు. లేదంటే మా ఎల్బీ నగర్ లో జైన్ మందిర్ ఉన్నది, మా పక్కనే మా వైశ్య కమ్యూనిటీకి సంబంధించినటువంటి మా వాసవి మాత టెంపుల్ ఉంటుంది. వాసవి మాత టెంపుల్ ఏమో ఇట్లా వెలవెల నడుస్తుంది, మన టెంపుల్ ఏమో వైష్ణోదేవి ఆలయం లాగా పనిచేస్తుంది జైన్ మందిర్. అంటే ఎక్కడ ఉన్నటువంటి నేపథ్యం ఉన్నది. వాడు వైశ్యులు అని చెప్పుకుంటాం, మేము మార్వాడి బందే ఒకటే, మా అమిత్ షా ఒకటే, మా ఓం బిర్లా ఒకటే, మా కేజ్రీవాల్ ఒకటే, మా రేఖా గుప్తా ఒకటే. ఎస్, గుప్తుల కాలం స్వర్ణయుగం. కానీ మరి నీకు నాకు హైదరాబాద్ లో తెలంగాణ సమాజంలో పొత్తు ఎక్కడ ఉన్నది?
నిరుపేద వయసులో ఉన్నటువంటి సమాజం అది. అగ్రవర్ణం పేరుకుండొచ్చు, కానీ రాజకీయంగా అధమవర్గంగా ఉన్నాము, ఆర్థికంగా కూడా వెనుకబడినటువంటి నేపథ్యంతో మేము ఉన్నాం. దానికి ఎగ్జాంపుల్స్ ఎన్నో ఉన్నాయి. ఈ రోజు వాళ్ళు తీసుకున్నటువంటి ఇండస్ట్రీస్, మార్వాడి చేతిలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ టోటల్ గా ఎంటైర్ తెలంగాణ సమాజంలో వాని దగ్గరనే ఉన్నాయి. మార్బుల్ తీసుకోండి, ప్లైవుడ్ తీసుకోండి, శానిటరీ తీసుకోండి, ఎలక్ట్రిసిటీ తీసుకోండి, దాల్ మిల్ తీసుకోండి, ఆయిల్ మిల్ తీసుకోండి, ల్యాండ్ బ్యాంక్ తీసుకోండి, టింబర్ డిపో తీసుకోండి, ఫార్మా తీసుకోండి. ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్, మనం ఎక్కడ మనం బతకలేమని ఒక ఆయన అంటాడు, గుజరాత్ పోతలేమా, సూరత్ పోతలే. అరే ఏదో మనం ఎక్కనే పోవచ్చు, వాడు కూడా ఎక్కడే రావచ్చు, కానీ దానికి ఇంటర్ స్టేట్ మైగ్రేషన్ యాక్ట్ అనేది ఒకటి ఉంటది. వాడి ఫ్యాక్టరీలలో 80% లోకల్ ఇవ్వాలి, మన వాని బాధ్యత. కానీ దాని గురించి మాట్లాడదామంటే మీరు గో బ్యాక్ అన్నారు కదా, అట్లట్లా మాట్లాడతారు. బరాబర్ అది మాట్లాడతాం, ఇది కూడా మాట్లాడతాం. వాడి కంపెనీలలో మన వాటా ఇచ్చేంత వరకు వాటిని వదిలిపెట్టేటువంటి విషయమే ఉండదు. దానికి ఎంత కాడికైనా పోనీకి కూడా మనం రెడీగా ఉంటాం. డెఫినెట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం. మనము వాడికి ఒక జాగ ఇస్తే, 10 ఎకరాలు ఇస్తే, ఇంకొక ఆయన ఎగ్జాంపుల్ చెప్పిండు, మహావీర్ హాస్పిటల్ మేము సేవ చేస్తున్నాం. అరే నీ అయ్యేది కాదురా, మహావీర్ హాస్పిటల్లో మా భాగస్వామ్యం కూడా ఉంది, తెలంగాణ సమాజం భాగస్వామ్యం ఉంది, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటా ఏదైతుందో ఆ వాటాలో నువ్వు ఇవ్వాల్సినటువంటి బాధ్యత నీకున్నది. నువ్వు అక్కడ పెత్తనం చేసేది సమ్ ఎక్స్టెంట్ 30 సంవత్సరాల వరకే, కానీ అన్ని వనరులు మేము కల్పిస్తున్నాం. ఎలక్ట్రిసిటీ సబ్సిడీ ఇస్తాం, ల్యాండ్ సబ్సిడీ ఇస్తాం, రిజిస్ట్రేషన్ల సబ్సిడీ ఇస్తాం. తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. ఏ ప్రభుత్వం ఉన్నా తెలంగాణ సమాజంలో భాగస్వాములం కాబట్టి మాకు కూడా అందులో హక్కు ఉంటుంది. దాన్ని మాట్లాడు. ఇంకా దారుణమైనటువంటి విషయం ఏంటంటే దేవుళ్ళని కూడా గాయబ్ చేస్తారు. దేవుళ్ళ పేర్లు కూడా వాళ్ళే పెట్టుకుంటారు. వాడు బిర్లా టెంపుల్ అంటాడు, వాడు సంఘీ టెంపుల్ అంటాడు. అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ మనం కొలుస్తాం, బాలాజీ అంటాం, లేకపోతే వెంకన్న అంటాం, తిరుపతి వెంకన్న అంటాం, తిరుపతి పోతాం. మనకు అక్కడ ప్రాంతంతో సంబంధం లేదు. కానీ వాడి పేరే కూడా సంఘీ టెంపుల్, కోయడలో ఉంటది సంఘీ టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని ఇవ్వడానికి. రేపటి కాలం రాబోయే తరంలో కూడా వాళ్ళు ఏం చేస్తారంటే బిర్లా పిల్లలు, టాటా పిల్లలు, ఆదాని పిల్లలు అని పేర్లు పెట్టుకుంటారు. అంటే అంత వ్యవస్థని వాళ్ళ చేతిలో గుప్పిలో పెట్టుకొని ఆ వ్యవస్థని విధ్వంసం చేసే దాంట్లో కీలకంగా ఉంటారని చెప్పడం కోసం ఎగ్జాంపుల్ చెప్తున్నాను. గుజరాత్ లో తెలంగాణ గల్లీ అని ఉంటుందా? ఎవరైనా మనం పెట్టుకోగలుగుతామా? ఆంధ్రలో.